ఓమా, ఏ ఇంకా ఏడా ఉండవా?
ఏడుండాలి ఇంకా?
ఓటేవా?
ఓటా వేసుకోపో పోయి నువ్వు.
ఎవరిదే?
నీదేసుకో, ఎవరు చేస్తావు ఓటు?
నాది నేను వేస్తలే, నువ్వేవా ఓట?
నాకు పని ఉందిలే, నాకు చేలో వరి కోతలు ఉండే కానీ ఈసారికి నేను రాలేను, నువ్వు పోయా వేసుకోపో.
పన్నెండేది ఏంది?
పని ఉండేది ఏంది? వరి కోతలు పెట్టుకుంటే నేను రాత్రి కూలోళ్ళు మాట్లాడుకుంటున్నా, 20 మంది చేలోకి వస్తారంట, నేను కొయ్యించుకోబల్లా.
కూలోళ్ళు అదిగా మొత్తం ఆ polling booth కాడ అందా ఆ క్యూలా కూలోళ్ళు వస్తారు నీకా?
ఏంది వాళ్ళు రాత్రి నాకు వస్తారని చెప్పి మొత్తం వచ్చేసారు క్యూలోకి.
ఓటేద్దు బా.
ఒరే ఒరే ఒరే, అయినా కానీ ఎండలు అబ్బా, నేను రాలేను లేపు, ఎందుకు ఈసారి నువ్వు వేసుకో.
ఎండ ఎండ ఉంటే ఓటేవా?
ఏడే అసలు పోలడ ఎండ అబ్బా, నేను ఒక్క నేస్తా వద్దా?
నువ్వు వెయ్యి స్వామి, అందరు వేస్తా కదా ఓట.
ఏం తెలడు పొద్దున్న నా దగ్గరకు వచ్చి నువ్వా?
పోదాం పా, అందరు పోతున్నాం పా.
రాత్రి మా పెద్దోడు మా ఎమ్మి చిన్నోడు బెంగళూరు నుంచి దిగుండారు, వాళ్ళు వేస్తారు లేపు.
వాళ్ళు వేస్తలే, నీ ఓటేవా?
ఏంది మళ్ళా నా ఓటు వేయమంటావు? ఇంతమంది వేయాలా? నేను వాళ్ళు వేస్తానని చెప్తా నీకా?
వెయ్యాల మామ ఓట, నువ్వు ఏడ ఇంకా బలవాడి ఉన్నట్టు. పోదాం పా, నేను వస్తా పా.
పో, నువ్వు నాకు పని ఉంది పో, వేసేది పోను. ఇంతమంది వస్తుంది వేస్తుండంటే మళ్ళీ నాకే చెప్తున్నావు ఏంది నువ్వు?
ఓ లోటు ఒకటి వేస్తలే, నీ ఓటు నువ్వు వేయాలి కదా, ఎవరు వేస్తారా?
సరేగానే ఇన్ని చెప్తున్నావు, మా తాత ఉన్నాడు కదా మంచంలో,
నీ తాత ఉండు,
సుబ్బయ్య తాత. ఏం మీ తాత అంటావు, నీకు తెలవదా?
అదే ఉండాలే, ఉండు.
ఆ సుబ్బయ్య తాత మంచంలో ఉన్నా, ఆయన ఎట్టేస్తాడు ఓటు, నాకంటే చెప్తున్నావు నువ్వు రా రా ఏద్దు అని.
అట్టోళ్ళకి మన ఎన్నికల సంఘం వల్ల హోమ్ voting అని ఒకటి పెట్టింది. హోమ్ voting అంటే అధికారులే వచ్చి మీ తాతకాడికి ఓటు వేయించుకుని పోతారనమాట.
ఎట్టెట్టెట్టా
ఇంటికే వచ్చి అధికారులు అందరూ మీ తాత చేత ఓటు వేయించుకొని పోతారు, ఆయనే రాబల్లే.
ఊరే ఊరే ఇది భలే ఉంది ఇదే. సరే, ఇప్పుడు మా డూప్ సేన ఉన్నాడు చూడు, మా డూప్ సేన ఉన్నాడులే, మా డూప్ సేన తమ్ముడు ఉన్నాడు బుడ్డ సేనయ్య, ఇదిగో ఏడే ఉన్నాడు.
దూప్సేనా?
సేనయ్య ఆయన మంచంలో లేడా?
ఆయనకేం, ఆయన కూడా మంచంలో ఉందా?
ఆయన కాలుకి దెబ్బ తగిలితే ట్రాక్టర్ కింద కాలు నలిగింది, voting రాలేదు.
ఊరే ఊరే.
సేనయ్య ఎట్రా, ఇదిగో ఈయనే మా డూప్ సేనయ్య తమ్ముడు బుడ్డసేనయ్య అంటల్లా, బుడ్డసేనయ్య ఏమైంది ఇంత కాలు చూడు ఎంతలో దెబ్బ తగిలిందో, వారం అయింది ట్రాక్టర్ కింద పడి.
ఏమైంది నీకా? ఊరే
ఈయన ఎట్టేస్తాడు ఓటు చెప్పు, మా తాతగారు చెప్తేవి ఈయన కాలు దెబ్బ తగిలి ఈయన ఎట్టేస్తాడా?
ఇట్టాటోళ్ళకు కూడా మన భారత ఎన్నికల సంఘం ఏం చేసిందంటే, ఇప్పుడు మీ సుబ్బయ్య తాతల మంచంలా ఆయన దగ్గర పోయి అట్ట ఓటు వేయించుకుంటాం, ఈయన దగ్గర కూడా వచ్చి ఓటు వేయించుకుంటారు.
అవునా? ఇప్పుడు మావాడు ఇప్పుడు దాకా ఈ సంవత్సరం నాకు ఓటు పోయింది అనుకున్నాను కదా పెద్ద.
లేదు లేదు, ఇలాంటి వాళ్ళకే మీ దగ్గరికే కాకుండా వీల్ చైర్, ఒకవేళ నువ్వు ఓటు ఆడికొచ్చి పోలింగ్ బూత్కి వచ్చి వేస్తావు అనుకో, వీల్ చైర్ కూడా ఇస్తారనమాట మీకు.
చాలా మంచి మాట చెప్పావు నువ్వా. ఆ? ఆ. అబ్బా, ఇదేదో బాగుంది కదా. యో.
అందుకని నువ్వు కూడా ఈ సుబ్బయ్య తాత ఎట్టా ఆడికొచ్చినప్పుడు నీ కాడికి కూడా వస్తారు అధికారులు, ఓటేసి ఓటు మాత్రం ఇచ్చే బాగా.
ఆ, ఆ.
ఇదిగో ఈయనకి చెప్తుంటే మా మాంకే ఉదయం నుంచి చెప్తున్నా, ఎండం లేదు మా, నువ్వైనా చెప్పు.
అతను ఒక మూర్ఖులు, అతను చెప్పిన మాట వినరు.
ఈ ఊర్లో మీ ఊర్లో అంతే ఈయన ఉదయం నుంచి చెప్తుంటే ఎండ ఎక్కువ ఉంది, నాట్లు పోవాలా, అవి ఊరికోతుంది, నేను రానంట.
ఆయన అంతే అన్న. ఆ. ఇదే కాదు, ఈ మధ్య పేపర్లో కూడా చూస్తా ఉన్నాం, విదేశాల్లో ఉండే వాళ్ళు కూడా ఓటు సమయానికి వస్తున్నారంట మన దేశానికి వచ్చి ఓటు వేసుకొని పోతున్నారంట.
రావాల ఓటు వేయకపోతే
లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకుని మరీ తీసుకొస్తుంటే మనకు ఇంటి పక్కన ఉండేదానికి మనం పోయేదానికి ఏమి నీకు ఓటు కానీ వేయకపోతే చచ్చినోడితో సమానం అంట.
లేవా?
అంతకుముందు 21 సంవత్సరాలు నిండితే కానీ ఓటు హక్కు లేదు. ఇప్పుడు 18 సంవత్సరాలు ఉన్నా కూడా ఓటు వేయచ్చు.
టీవీల్లో పేపర్లలో ఈ విధంగా వాళ్ళంతా మనల్ని ఎంకరేజ్ చేస్తా ఉండరు.
ఇప్పుడు ఈయన చెప్పింది ఏం చెప్పింది నిన్న, నువ్వు ఓటు వేయకపోతే చచ్చిపోయినట్టు లెక్క. ఎవరు చెప్పిన ఈయనే తట్టడు లేడు. బాబా ఇంత తలనొప్పి.
ఎంత పెట్టిన కుదరదు. కానీ నేనంటే ఏడనే ఉంటుంది, నాకు ఇంటికి ఓటు వాళ్ళు వస్తారేమో కానీ నేను నా ఓటు వేసుకుంటా.
పో పో, నువ్వైనా వాళ్ళు వస్తారు అధికారులు.
పో, ఆ పని చేయిపో, ఇంటికి పోయేసుకో.
పో. అందరికి ఆయన చెప్తా నువ్వు బాగా నీ ఇంతకుముందు బాగానే ఉన్నా, తల చెడిపోయింది ఆయన.
నీకు చెడిపోయింది తల.
ఓటేద్దాం పా మామ.
ఏందల్డా నువ్వు నా ఒక్కోటితోని తెల్లారిపోతాడు చెప్తా ఉండవా? ఊరికి నేను ఏమవుద్ది, నా ఒక్కోటితో ఇదే మునిగిపోద్దా?
అందరూ ఒక్కోటి ఒక్కోటి అంటే అన్ని ఒక్కళ్ళు కలిస్తే కదా అన్ని ఓట్లు అయ్యారు. పా ఉదయం నుంచి ఏంది నువ్వు ఓటేసా
పో, నాకు పని ఉంది పో, ఎండ ఎంత తలకాయ నొప్పి అయిపోయింది, రాలేను పో.
పని మళ్ళీ చూసుకోవచ్చు. ఈ రోజు పోయింది అనుకో, రేపు నువ్వు ఆడికి పోయినా కూడా రాని. రేపు నువ్వు ఇంతమంది చెప్పిన ఇనేటట్లేవు, ఎన్నిసార్లు చెప్పినా ఉండే ఎవరన్నా వస్తున్నావా, ఎవరన్నా వస్తే వాళ్ళ మాట అన్నా ఎంత.
ఈసారి నువ్వు ఎన్నన్నా చెప్పు అబ్బాయి, నేను ఈసారి రాలేను, నాకు పనులు ఉన్నాయి, అదే విషయం.
అదేంది మా ఇప్పుడు దాకా ఈయనే మళ్ళీ ఇప్పుడు దాకా నేను రానంటుందా?
ఏంది ఇప్పుడు దాకా రానేది? నీకేం పని లేదా?
మీ ఇద్దరు సమస్య ఏంది?
సమస్య అంటే చెప్పు, నాది కాదు.
మీ ఇద్దరు సమస్య ఏంది?
ఏం లేదనా, ఈయన ఇందాక నుంచి ఓటుకి రమ్మంటే రావడం లే, ఏందో చేలో పని ఉంది, నాకు ఆడ పని ఉందని పోతాను అంటున్నాడు.
ఓటుకి రావాల్సిందే, రాకపోతే మనకి ఇబ్బంది. 5 ఏళ్ళకి ఒకసారి వచ్చే ఓటుకి నువ్వు 10 సేవలో పని ఉందంటే మళ్ళీ 5 ఏళ్ళకి మనం ఇబ్బంది పడిపోతాం.
ఇబ్బంది అంటా పో, ఓటుకంట పో.
అదే అటు చెప్పు అటు చెప్పు.
కంపల్సరీ ఓటు పోవాల్సిందే.
ఏం కాదనా స్వామి, ఈయన చెప్పేది చెప్పేది అర్థం కాదు నీకే.
ఓటుకు పోవాలన్నా, ఓటుకు పోకపోతే మనకి 5 ఏళ్ళకి ఒకసారి ఓటు వచ్చేది. ఆ ఓటు సద్వినియోగం చేసుకోకపోతే ఆడ పని ఉంది ఏడ పని ఉందంటే ఇబ్బంది పడిపోతాం మనమే. అంతేగాని ఓటుకు పోకుండా ఇంట్లో కూర్చోవడం, కుట్టి సాగులు చెప్పడం చాలా తప్పది, అన్యాయం కూడా, అది దేశ ద్రోహం అనుకోవాల్సిందే. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు వెయిట్ చేయట్లే, ఓటు కోసం పోకపోతే మనం 5 ఏళ్ళు మనం ఇబ్బంది పడిపోతాం.
ఏంది పెద్ద ఏంది ఇందాక నుంచి వాదలాడుకుంటున్నారు? ఏంది మీ సమస్య ఏంది?
నేను కాదు వాదులాడేది, ఇదిగో మా అల్లుడు, ఆయన తడుగు.
ఏందా ఏంది?
ఏలేమ్మా మామ, ఇదిగో మీ ఇద్దరం చెప్తున్నా కూడా ఓటేవా అంటే వేయడం లేదు ఈయన.
ఒరే నాకు చేలో పని ఉందా అంటే మళ్ళా ఓటేయమంటాడు, ఏంది ఇది, ఏం చెప్తున్నాడు
నువ్వు ఓటేయడం మన హక్కు వేయకపోతే ఎట్లా నువ్వు?
అంటే? మీరు చెప్పేది ఏంటి సార్? అయితేనా చూసేదానికి మీరు పెద్ద సార్ లాగా ఉన్నారా?
5 ఏళ్ళకి ఒకసారి వచ్చే ఓటు వేయకపోతే ఎట్లా నువ్వు పెద్దయినా?
అంటే ఓటు ఏమంటారు?
ఓటు వేయాలా?
ఎన్నైనా చెప్పు, నాకు పని ఉంది.
ఏమైనా నేను చూస్తా ఉన్నాను, అంతమంది చెప్తా ఉన్నారు నీకు ఓటు వేయడానికి నీకేంటి నీ బాధ, నాకు అర్థం కాలే.
ఏంది ఎంతమంది వచ్చి పడిపోతున్నారు నా మీద, నాకేం అర్థం కావట్లేదా?
పెద్ద ఓటు హక్కు మన హక్కు. ఓటు వేయడం అనేది మన హక్కు. ఇంతమంది చెప్తున్నప్పుడు దాన్ని మీరు అర్థం చేసుకొని ఓటు వేయడానికి ఖచ్చితంగా వెళ్ళాలి.
ఏందల్లుడు ఎంతమందిని మళ్ళీ నా మీద, నాకు అర్థం కావట్లేదా?
ఊరిగా ఇంతమంది మళ్ళీ ఇంతమంది చెప్తుంటే ఇంకా వినకుండా రచ్చ మీద కూర్చొని వా.
ఓటేద్దు బా.
నువ్వేమన్నా పసిపిల్లాడివా?
ఏమా ఇంతమంది చెప్తా నేను, నువ్వా? నువ్వు ఎవరు చెప్తే ఏంటవా? అదిగో సార్ ఉండు, సార్ని పిలుస్తా ఉండు. సార్, ఈయన చెప్తురాను సార్, ఈయన ఎండ లేదు ఉదయం నుంచి.
ఓ సార్, సార్ నమస్తే సార్.
నమస్తే పెద్ద ఆయన.